Hi guys, welcome to my channel
Mahesh Prasanna Vlogs.
అందరు బాగున్నారండి?
మేమైతే బాగున్నాం.
ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much. Mummy, ఇప్పుడు తినేదానికి ఏం చేస్తావు?
మాకి చపాతీ కావాలి.
ఓకే, మనకి నాకు పూరి కావాలి. సరే, ఇప్పుడు దాంట్లో కాంబినేషన్?
శనక్కాయల పచ్చడి.
వావ్.
చపాతీ.
చపాతీ, పూరి. అన్నం చేసేసినావు కదా?
అన్నం చేసిన.
సరేలే, నీ హెల్త్ బాగాలేదు కదా, అన్నము శనక్కాయ పప్పుల పచ్చడి నువ్వు చెయ్యి, నేను పిండి పిసికేసి నేనే చేస్తా చపాతీ పూరి.
నేను అన్నం చేసేసిన.
అవును చేసినా, నేను అదే చెప్తున్నా చేసినా.
ఇంకా పచ్చడి వేయించి పెట్టుకున్నా, ఇంకా దంచాలా మిక్సీకి వేయాలా?
మిక్సీ వేసే లైట్ బాగుంటుంది. నీకు ఓపిక ఉంటే దంచుతా అంటే దంచు, లేదంటే మిక్సీకి వేసేసి. మిక్సీకి వేస్తావా? సరేలేపా. అవన్నీ ఏం చేసినావా? ఇప్పుడు ఏం చాలా చేసినావు?
ఏం
పా చేద్దాం పా.
ఇక్కడ పెట్టేసి.
ఇవేంది ఇదే?
శనక్కాయలు.
ఏం చేసినావే? నేను చూడను కూడా చూడ, నేను బయట కూర్చున్నాను. ఇంకా ఏమేం చేసినావా పట?
ఇదో అన్నం చేసిన.
అన్నం కూడా చేసేసినావా? ఓకే, నెక్స్ట్. ఇంకా ఏం చేసినావు పా? మిక్సీకి వేసేద్దాం. నీకంటే ఓపిక లేదంట, నీరసంగా ఉన్నాను కదా మధ్యాహ్నం నుంచి. మిక్సీకి లేట్కి వేసేసి లేం కాదు, తింటాను ఎలా చేసినా అటేం లేదు. ఏంటండి?
అన్నీ ఒకే పారి వేయరు. ఫస్ట్ ఇవి మెదిగిన తర్వాత అవి వేస్తారు.
సరే సరే చెయ్యి. వాటర్ తీసుకునే దానికి కదా ఏ గ్లాస్ అయితే. నీ పైన పగబట్టింది మధ్యాహ్నం. నాకు కూడా అట్లనే ఉంది రెండు మూడు చీమలు. తర్వాత నువ్వే తీసింది. ఇప్పుడు నీ పైన పగ పట్టేసి. చాలు.
దాన్ని దీనా చూడు,
ఇది
మాటలైతే మాట్లాడతా, అది తీలేవు. ఏంటి దాన్ని ఎమ్మిడితే తిరుగుతానే ఉన్నా, గిర్రా గిర్రా తిరుగుతూ ఉంటాడు. ఈ మొహం అది ఇలాగా దాన్ని కూడా తీలే.
ఇది దానికి అతుకు.
ఎందుకంటే ఏ కూరలో పచ్చట్లు అంటే ఉప్పు తక్కువ వేస్తాం. అయిపోయిన తర్వాత తీసుకోవచ్చాలే. సరే సరే, దారా పట్టుకో, నేను అది పిండి పిసికేసేస్తా సరేనా? ఎందుకంటే అలా నీరసం డల్గా రా పట్టుకో. ఏడు గోధుమ పిండి. ఓకే, జల్లి పెట్టేదానికా
జల్లెడ తీసుకో.
దీంట్లో వేసి నిన్ను జల్లి పెట్టేయచ్చా? నాకు వాయిస్ డల్ అయిపోయింది, లేదంటే కొద్దిగా వైలెంట్గా ఉంటా, సైలెంట్ అయిపోయింది. మొత్తం డిస్కషనా
అక్కడ కూర్చున్నావురా.
ముందు జల్లి పట్టిన తర్వాత తెచ్చి కూర్చుంటాం. ఉండు, ఇది కడగాలి. కడిగేసి ఇదేం లేదు కడుగుదాం.
కడిగి పెట్టి
కడిగినా నిన్న డ్రెస్ కడిగినా లేదు, కడక్కని ఎత్తి పెట్టాడు మళ్ళీ.
కడకన్నా అంటే పైన ఎట్ట పెడతారు? బా వాడు
వావ్,
బా నువ్వు కడుగుతానే ఇప్పుడు తెల్లగా వచ్చేసింది.
అవును, నాలాగా మెరిసిపోతుంది. ఎండకి తిరిగి తిరిగి ఎందుకులే డల్ అయిపోయింది.
బా
నేను వీడియో తీసాను కదా, నీకు నాకు ఎవరు బాగున్నారు, ఎవరో ఎవరో తెలియదు, అక్క చెల్లెలు ఎవరా అన్న నువ్వే సూపర్ అన్నావు అని పెట్టి thank you so much. Next ఈ వీడియో చూసినట్టయితే నీకు thank you. Message చేసాను, నువ్వే సూపర్ ఉన్నావు నన్ను.
బా పొంగిపోతున్నావు నువ్వు నువ్వు పొంగిపోతుంది.
ఏం లేదా గ్యాస్ పైన నేనా? ఓకే, ఎందుకు పొంగిపోతున్నాయంటే. వావ్,
బా
ఇంకా
తట్టుకోలేము ఇంకా ఉబ్బగాను ఎండాకాలం కదా, అందుకు ఉబ్బగా నాకు ఎక్కువ,
ఏమే ఫ్యాన్ పెడతాలే ఉండంటే ఉండి ఉప్పుగా రేటు ఫ్యాన్ పెడతాలే, ఎందుకు తొందరపడేది.
ఇంకా తట్టుకోలేం. అబ్బా
పెట్టుకోలేము, ఏం పెట్టుకోలేము.
అసలు బాగుంటే
బాగుంటే చేసుకో నువ్వే. అయినా చేయనా చెప్పా, హెల్త్ బాగున్నా లేదా హెల్త్ చేయనా? చిన్న ఓకే, పిండి కలుపుతున్నాను. ప్రసన్న గారు పిండి కలిపాను. నిన్ను కూడా వేసి కలిపి మిరప అని చెప్పు చెప్పు చెప్పు, ఏమన్నా కొన్ని వివరాలు చెప్పు, విషయాలు. నేను సాంగ్ పాడమని చెప్పాల ఆహా అనేదానికి. మహాలు వీడియో రికార్డింగ్ చేసాం కదా, ఏమన్నా మాట్లాడు అంటున్నా. మనసులో ఉండాలా,
సరే చూద్దాం, మా ఫ్యాన్స్ చేస్తారు.
బయట ఉండాలా, లోపల ఉండాలా, అది కాదు. సరేనా? సరే కాబట్టి బేసేసుకో.
నువ్వు ఈ మాట అని దానికన్నా మా ఫ్యాన్స్ నాకు మెసేజ్ చేస్తారు.
చెయ్యి, నేను చూద్దాం ఎంతమంది చేస్తారు.
సరే, ఎంతమంది మెసేజ్?
మన ఇళ్ళ పానీపూరి ఛాలెంజ్, ఇంకేం ఛాలెంజ్?
ఎవరు? నువ్వే ఓడిపోయింది, నేను కాదు.
ఓడిపోయి పనిలే పాప, ఓడిపోతే పర్లేదు, దాన్నే పట్టుకుని పట్టుకోవచ్చు.
అంతలే.
ఇంకెంత ఎంత అంతలే అంత, ఇంకెంత ఎంత అయితే అంత కానీ, ఎంత పిండి పిసికితే అంతే ఉంటా. నాకా టైమింగ్లో నువ్వు ఉండలేవు, ఎందుకు గమ్మున?
ఏంది ఇప్పుడు నా హెల్త్ బాగాలేదు, అందుకు నేను సైలెంట్గా ఉన్నా.
ఆ టైమింగ్లో నువ్వు ఉండలేవు.
అన్నీ
సైలెంట్గా ఉన్నా నేను వైలెంటే, నేను సైలెంట్గా ఉన్నా నేనే వైలెంట్.
అప్పుడే చేసేయాలి,
10 minutes ఉండిచ్చే.
ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇట్లా పట్టుకుని అనుకో, ఇట్లా చేస్తారు. ఎక్కిరించిన అనుకో నన్ను. ఇంకా కొంచెం కానీ నువ్వు
అవును అవును,
ఉంటేనా
ఏమంటే కొద్దిగా తెల్లగా ఉంటే
నాకు నేనేం తెల్లగా ఉన్నాను సార్, నేనేమి తెల్లగా ఉన్నాను చెప్పలా నేను నీకు.
ఉంటున్నావు. నేనంటే బయట ఏదన్నా సామాన్ తెచ్చేదానికి దానికి దీనికి ఏదైనా అవసరం ఉంటే నువ్వు అన్నీ
ఆహా, నువ్వు అంటారు నేను బాగలేనట్టు ఎక్కిరిస్తూ ఉంటున్నా.
ఏం.
ఏం మమ్మీ డల్గా ఉన్నావా? ఏమి ఏదో నవ్వుతా డల్గా ఉన్నావు ఏమంటే? మధ్యాహ్నం నుంచి అట్నే ఉన్నావు కదా.
నువ్వు కొడుకు.
కడుపు నొప్పి తగ్గలా ఇప్పుడు కొద్దిగా? అందుకని పాపం డల్ అయిపోయింది. మధ్యాహ్నం కూడా చాలా లైట్గా అన్నం తిన్నది, ఎక్కువ కూడా ఏం తినలే కదా. తినేసామని అట్నే పడుకున్నా. తగ్గుతుంది పా, ఏం కాదు పా.
నేను రుబ్బుతా ఉంటే ప్రసన్న తీసేసింది వీడియో. మొత్తం అన్నీ రుబ్బేసి ఆడ పెట్టేసుకున్నాను. ఒక సైడు పూరి, ఇంకొక సైడు చపాతి. నేనే రెండే చేసుకున్నాను. అంటే ఏం అసలు అర్థం కాకుండా ఉన్నది. అది ఇది చదువులు అది ఇది. ఎంత హెల్త్ బాగాలేదు కదా, లేదంటే ప్రసన్న కూడా హెల్ప్ చేస్తాను. నేను చేయను, ప్రసన్నాన్ని చేసుకుంటుంది.
వీడియో వద్దులే అని చెప్పిన. సరే సరే ఎందుకులే బాగా కష్టపడుతున్నావు కదా, నేనే తెచ్చాను అని. సరే మా తీయ అలా అయితే. చూడు ఇప్పుడు చెప్తాను చూడు. ఒక పక్క పూరి, ఒక పక్క చపాతి, రెండు. ఏం అర్థం కాకుండా కానీ కానీ రా. ఏమన్నారండి, మన పని మనం చేసుకోవచ్చు ఇంట్లో, అదేం కాదు. ప్రసన్న చూడు సాంగ్ పాడతా ఉన్నా, అత్తలెక్క మరి మరి. నేను గమ్మున అనుకో, నేను ఒక స్టెప్ వేసినట్టు. చేసిన కాడే చాలులే, చేసి ఆడ పెట్టేసారా అనిందే. సరే సరేలే అని. ఓకే, ఇవి చపాతి, ఇవి పూరీలు చేసేసి రెడీ అయిపోయినాయి. ఓకే, ఈ వీడియో చూసినందుకు thank you.